హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి పెసరపప్పుతో మంచి స్వీట్ హల్వా చేస్తున్నాను. ఇలాగ ట్రై చేయండి. సింపుల్గా పెసరపప్పుతో హెల్తీగా హల్వా అయితే చేసుకోవచ్చు. ఈ కప్పుతో నేను ఒక కప్పు దాకా పెసరపప్పు తీసుకుంటున్నాను. ఇవి నానబెట్టేసుకోవాలి, కనీసం ఒక గంట అయినా నానబెట్టేసుకోవాలి. కడిగేసుకొని నానబెట్టేసుకుందాము. ఇవి నానిన తర్వాత అయితే చూపిస్తున్నానండి మీకు. ఇప్పుడు ఇవి ఒకసారి కడిగేసుకొని నీళ్ళన్నీ కొంచెం వంచేసుకొని మిక్సీ జార్లోకి వేసుకుందాము. కొద్దిగా నీళ్ళు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఈ కప్పుతో ఒక అరకప్పు దాకా నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసుకున్న కాస్త వేడయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టిన పెసరపిండి వేసుకుందాము. ఇది వేసిన వెంటనే అడుగు పడుతుందండి. గ్యాస్ ఆఫ్ చేసుకొని కలుపుకోవాలి, లేదా గట్టిగా అయిపోయి అడుగు అనేది మాడిపోతుంది. గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇది వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలుపుకుందాము. ఇది వెంటనే గట్టి పడిపోతుందండి, పెసరపిండి కదా, గట్టి పట్టడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఇందులోకి బెల్లం ఒక కప్పు దాకా వేసుకుంటున్నాను. ఫుల్గా కడ ఒక కప్పు దాకా బెల్లం అయితే వేస్తున్నాను. స్వీట్ కరెక్ట్గా ఉండాలి కదా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నీళ్లు వేసుకుందాము. బెల్లం కరిగేలాగా నీళ్లు వేసుకొని కాస్త ఉడికించుకుందాము. సిమ్లో పెట్టే ఉడికించుకోవాలి, మాడిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి నేను ఒక అర లీటర్ పాలు తీసుకొని ఈ పాలని నిమ్మకాయ పిండేసి ఇరక్కొట్టేసి వేస్తున్నానండి. ఇవి మనకు పాలు ఇరిగిపోతాయి కదా కోవాలాగా, అలాగా పాలన్నీ నీళ్ళన్నీ వంచేసి ఈ పచ్చి కోవాలాగా ఇందులోకి వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా కలుపుకుందాము. కలుపుకొని సిమ్లో పెట్టి నిదానంగా వేయించుకోవాలి, లేదా అడుగు మాడిపోతూ ఉంటుంది. ఎంత కలిసిపోయేలాగా బెల్లం అంతా కరిగిపోయేలాగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు దాకా నెయ్యి వేసుకుందాము. ఎంత సింపుల్గా హల్వా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఎంతో సింపుల్గా హల్వా అయితే రెడీ అయిపోయినట్టే. హెల్తీగా కూడా ఉంటుందండి ఇలాగ పెసరపప్పుతో చేసుకున్నామంటే. ఇప్పుడు ఇది గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాము. హెల్దీ హల్వా టేస్టీగా ఉంటుంది, ట్రై చేసి చూడండి. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.